Charan Kaushik గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
అధికారంలోకి వచ్చారు, అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి. ప్రజారంజక పాలన అంటున్నారు, ప్రజల వద్దకే పాలన అంటున్నారు, ప్రజాపాలన అంటున్నారు. సో ఎంతవరకు అనేది మనం మాట్లాడదాం. కానీ అంతకుముందు ఏదైతే అధికారులకు ఇచ్చినటువంటి అది హెచ్చరిక అనుకోవాలో లేకపోతే ఒక విధంగా సలహా ఇస్తున్నారనుకోవాలో, ఏం చెప్పారనేది ఒకసారి క్లారిటీ. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు ఏదైతే ఇంకా ఎక్కువ పనిచేయాలంటే మీ అభిప్రాయంలో ఏంటి? ఇంతకు ముందు చేయలేదనా? గత ప్రభుత్వాలు చేసిన విధంగా ఇప్పుడు ఇంకా మీరు ఆ విధానాన్ని అలవాటు మార్చుకోకపోతే కష్టమని ఇండికేషన్స్ కానీ, లేదంటే ఇన్ని గంటలు పని చేయకపోతే కష్టమని చెప్పడం కానీ, ఏ విధంగా చూడాలి?
అంటే గత ప్రభుత్వంలో ప్రజలకు అందుబాటులో లేకుండా వారు ఎంతసేపు వారి పని వారే చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మేము మనం చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజారంజక పాలన అందించే దానిలో భాగంగా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఎలాంటి శతవిషలకు పోకుండా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండండి, టైం ఎక్కువ కావాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం చెప్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూనే ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పే దానిలో భాగంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్లే తప్ప ఏ అధికారంలో లేకపోతే ఎవరినో బెదిరించాలన్న ఉద్దేశం కానీ అదేవిధంగా వేరే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం లేదనేది చాలా స్పష్టం. అంటే మీకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ఫాలో కాండి, మీరు ప్రజలకు చేరువ కావాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని కోరుకునే ప్రయత్నం.
అంటే ఇక్కడ ఇంకొక ఇండికేషన్ కూడా వినిపిస్తోంది. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ మీద ఏదైతే వారు అన్యాయంగా కేసులు కావచ్చు, అరెస్టులు కావచ్చు అని జరుగున్నాయి కాబట్టి ఈ విధంగా టర్న్ అవుతుందా అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. దానికి ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీ మీద కేసులు పెట్టాలనో ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన మాకు లేదు. మేము ప్రజా సంఘాలనైనా ప్రతిపక్ష పార్టీలనైనా సలహాలు సూచనలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు కూడా సూచనలు. ఎందుకంటే ఇప్పుడు ప్రజా సమస్య పరిష్కరించాలంటే అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తుల సలహాలతో పాటు ప్రతిపక్ష పార్టీల సలహాలు కావచ్చు, ప్రతిపక్ష సంఘాలకు సంబంధించి అంటే ఏ సంఘాలు అయితే ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తారో వారి సలహాలు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము మొన్న రైతు సంబంధించినటువంటి ధరణి మీద రివ్యూ చేసినప్పుడు కూడా ప్రజా సంఘాలను పిలిపించినటువంటి సందర్భం. ఏనాడు ఈ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఏనాడు కూడా ప్రజా సంఘాలను పిలిచి మాట్లాడిన సందర్భం మనం చూడలేదు. అదే కాక మొన్న అసెంబ్లీ జరుగుతా ఉంటే కూడా మీ ప్రతిపక్ష పార్టీలకు ఎంత టైం ఇచ్చినా చూసిరు మీరంతా. అంటే ప్రతిపక్ష పార్టీలు ఒక్కరున్నా 39 మంది ఉన్నా ఒక్కరైనా అదే విధంగా ఉండాలా, 39 మంది అయినా అదే విధంగా ఉండాలా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. దానిలో భాగంగా ప్రజలకు సేవ చేయడానికి ఏ మార్గాలను కూడా మనం ఏ మార్గం ద్వారా వచ్చినటువంటి సలహాలను స్వీకరించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ప్రయత్నమే తప్ప అంటే ప్రజాస్వామ్యబద్ధంగా అంటే చట్టాల లోబడి ఎవరున్నా కూడా వారిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అతిక్రమిస్తే మాత్రం ఎవరైనా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ ఇచ్చినటువంటి సందర్భం.
అంటే 10 years టెన్యూర్లో అధికారులు పని చేయలేదంటారా మీ అభిప్రాయంలో?
అంతేగా మేడం, గత ప్రభుత్వంలో ప్రజలకు కలవకుండా వారు ఎంతసేపు టిఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పినటువంటి పనులు మాత్రం చేశారు కాబట్టి అట్లాంటి పరిస్థితి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండదు. ఓన్లీ ప్రజలకు మీరు చేరువ కావాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలు చెప్పిన సేవ పరిష్కరించాలి సమస్యలని చెప్పే ప్రయత్నమే తప్ప, అదే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ అని ఫాలో అవుతూ ప్రజలకు మంచి పరిపాలన అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దానికోసం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది తప్ప అధికారుల మీదనో లేకపోతే ప్రతిపక్ష పార్టీల మీద ఏదో పెత్తనం చలాయించాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వం లేదనేది చాలా స్పష్టం.
ప్రజాపాలన 28 నుంచి గ్రామ సభలు నిర్వహించాలంటున్నారు. సో ఫుల్ ఫ్లెజ్డ్గా సక్సెస్ అవుతుందా, లేదంటే కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి, వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయడానికి 6 గ్యారంటీల నుంచి అమలుకు సాధ్యం కానీ హామీలు ఇచ్చున్నారు కాబట్టి ఈ విధమైన వైఖరి అవలంబిస్తుంది అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అది ప్రతిపక్ష నేతల నుంచి కావచ్చు, కొంతమంది అనలిస్టుల అభిప్రాయం కూడా మనం వింటూ ఉన్నాం. దాని గురించి ఏం చెప్తారు? నిజంగానే ప్రజా సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తుందా?
ఇప్పుడు అదే కాదు మేడం, ప్రజా సమస్యలు పరిష్కరించాలా, ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను తొందరలోనే పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది కాబట్టి దానిలో భాగంగా వైట్ రేషన్ కార్డులు ఇమీడియట్లీ తక్షణం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా గ్రామ సభలు నిర్వహించబోతా ఉన్నారు. గ్రామ సభలు నిర్వహించిన తక్షణమే వైట్ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ కోడ్ అమల్లోకి వస్తుంది. 100 రోజులలో చెప్పినటువంటి 6 గ్యారెంటీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉంది కాబట్టి దానిలో భాగంగా తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా వైట్ రేషన్ కార్డులు ఇచ్చేసి ఆ వైట్ రేషన్ కార్డులే కొన్నిటికి కొన్ని సంక్షేమ కార్యక్రమాలకు అదే ప్రామాణికం కాబట్టి తొందరగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే కాబట్టి మేము తక్షణమే వైట్ రేషన్ కార్డులు ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్ ఉంటో వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి గ్రామ సభల ద్వారా అవన్నీ పరిష్కారం అయితే కాబట్టి గ్రామ సభలు పకడ్బందీగా నిర్వహించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వైట్ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా 100 రోజులలో మేము చెప్పినటువంటి 6 గ్యారంటీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా మాకు ఎలాంటి శతమిషన్ లేవనేది చాలా స్పష్టం. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు ప్రధానమంత్రి గారిని కలవబోతా ఉన్నారు.
ఢిల్లీకి వెళ్ళబోతున్నారు.
ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి గతంలో ఇవ్వాల్సిన నిధులన్నిటి గురించి కూడా చర్చించబోతా ఉన్నారు. విభజన హామీల గురించి చర్చించబోతా ఉన్నారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా కూడా, మీ కాంగ్రెస్ ప్రభుత్వం telangana రాష్ట్ర అధికారంలో ఉన్నా కూడా మాకు telangana రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఎట్లాగా మీరు ఇంతకు ముందు ఎన్నికల కోడ్ రాబోతుంది కాబట్టి వైట్ రేషన్ కార్డ్స్ రిలీజ్ చేయడానికి మేము సిద్ధమవుతున్నా అంటున్నారు కదా.
అంటే
సో నిరుద్యోగులు కూడా చాలా మంది చూస్తున్నారేమో, టీఎస్పీఎస్సీ పరీక్షల షెడ్యూల్ ప్రకారం జరుగుతాయా జరగవా అనే ఒక డైలమా అయితే ఉంది. మీకున్నటువంటి క్లారిటీ ప్రకారం ఒకసారి మాకు క్లారిటీ ఇవ్వండి.
టాపిక్ కాకపోయినా.
మేడం, ఇప్పుడు ఇక్కడ మేము నిరుద్యోగుల విషయంలో మాకు ఒక సిద్ధశుద్ధి ఉంది. ఎందుకంటే పాత టిఎస్పిఎస్సి ఆధ్వర్యంలో ఎలక్షన్ మన ఎగ్జామ్స్ నిర్వహించవద్దని చెప్పేసి మేము భావించినాం. ఎందుకంటే టిఎస్పిఎస్సి మీద నమ్మకం లేదు, చైర్మన్ గారు కావచ్చు, మెంబర్లు కావచ్చు. వారు రాజీనామా చేసినా కూడా ఇప్పుడు గవర్నర్ గారు వారి రాజీనామాను ఆమోదింపలేదు. కొత్త చైర్మన్లు మెంబర్ల ఆధ్వర్యంలో ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే టిఎస్పిఎస్ మీదనే నమ్మకం లేదు. గతంలో ఉన్నటువంటి చైర్మన్లు మెంబర్ల మూలంగా 13 పేపర్లు లీక్ అయినాయి కాబట్టి కొత్త చైర్మన్లు కొత్త మెంబర్ల ఆధ్వర్యంలో ఎగ్జామ్స్ నిర్వహించినట్లయితే ఎగ్జామ్స్ పారదర్శకంగా నిర్వహించే అవకాశం ఉంటుంది, నిరుద్యోగుల నమ్మకం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్త టిఎస్పిఎస్సి చైర్మన్ మెంబర్లు వచ్చిన తర్వాతనే ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పి భావించిన మాట వాస్తవం. దాంట్లో భాగంగా తొందరగా వారు రాజీనామా ఆమోదింపాలి చేయాలని చెప్పేసి ఆల్రెడీ గవర్నర్ గారు కూడా కలవడం జరిగింది. గవర్నర్ గారు తక్షణం ఆమోదించినట్లయితే టిఎస్పిఎస్సి లో కూడా ఎలాంటి రాజకీయ పునరావాస కేంద్రం కాకుండా నిపుణులతోటి మాత్రమే టిఎస్పిఎస్సి చైర్మన్ కావచ్చు, మెంబర్లు కావచ్చు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఓకే.
వారిని.